ఇలా పాతగా ఉన్న సోఫాని మనం ఇంట్లో అందంగా ఎలా చేసుకోవాలంటే చూడండి.
ఆటంకాలు వచ్చినా కానీ నిలబడదాం. మన టాలెంట్ని నిలబెట్టుకుందాం. ఓకే,
అన్నీ మిగతా తెచ్చగా నువ్వేం చేసినట్టు?
ఏం పట్టించుకోలేదు.
ముందుగా ఈ పైన మూడు ఉన్నాయి కదా బ్లూ కలర్వి, అవి కట్ చేసుకున్నాము బ్లేడ్తోని.
ఇట్లాంటి పనులు తెచ్చన్నా. అది హోము క్లీనింగ్, ఇదేందో.
ఇది కూడా హోమ్ క్లీనింగ్.
ఈ లాభ బావ లెటర్ అని ఒకసారి ఫోటో. ఏం చేస్తారు మేడం?
కట్ చేస్తున్నా.
నా కొడుకు చూడాడు ఏం చేస్తాడు.
అమ్మయ్యా, ఉతుకుదురతా. చిట్టి పోకు, సరుపు కాదు, మేము లిక్విడ్.
ఆల్రెడీ తీసినారు, పీకినారు, అన్ని చేసినారు.
అన్ని పీకేసినారు, మొత్తం చెక్కినాం.
అవి వచ్చంటాని.
అదే కుట్టేసినాం నాన్న.
బాగా మాసిపోయినందువలన లిక్విడ్ వేసి ఉతికాము. అక్కడే కొత్త సోఫా కవర్తో ఇలా అక్కడక్కడ టాకాలు వేసి అవి కనిపించకుండా పెట్టేసాము. ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు మళ్ళీ వాటిని ఇప్పుకొని వాష్ చేసి మళ్ళీ పెట్టుకునే విధంగా తయారు చేసాము. దీనికి కొంచెం అందంగా ఉండాలనేసి మనిషి రబ్బర్ బ్యాండ్లు అవి స్టోన్స్ అతికించాము. అవి చాలా అందాన్ని ఇచ్చాయి దీనికి.
రే స్వామి, మీ మేడం నా కూతురు రాగా అయిపోయాక మాట మాట్లాడితే మీనింగ్ ఉండాలిరా, మీనింగ్.
నా కూతురు చూడు, జ్వరం వచ్చినా కానీ ఎంత బాగుందో. ప్రేమ ఇక్కడ చూడన్నా బంగారు. ఊ, నవ్వు ఒకసారి, నవ్వు, బాగా నవ్వు అని నవ్వే. తమ్ముడు ఏడన్నాడు?
లవ్ కుమార్ డ్రైవర్ ఉన్నాడు మా దాంట్లో.
అవునా?
అర్థమైంది?
ఏడన్నాడు రా?
నువ్వు ఓ రోజు నుండి
ఓ ఏడన్నాడు ప్రేమ?
వాక్యాలు ఎందుకు తింటున్నావు?
అంటే
అవునే, అరే అరే, అరే. ఆ తమ్ముడు ఇంత బాగా అనుకున్నాడు. అమ్మో, తమ్మునికి దీంట్లో ఇంత బాగా.
తెచ్చుకున్నా అని చెప్పినట్టు నీకు గుర్తుందో లేదో.
అవునన్నా, తీసుకోకమ్మా, ఏదో కొంచెం స్టిల్ నా స్టిల్ ఇచ్చిందట. ప్లీజ్ నాన్న, చెడిపోయాకు.
ఏం చేయాలి?
ఒకటి మనిషికి
రే రే, నువ్వు ఈ రకంగా డబ్బులు ఒకవేళ సంపాదించుకుంటే నువ్వు మమ్మల్ని తీసేసి మాట్లాడకురా.
వద్దులే.
ఇంకా ఇంటికి మనము
యాదానికి
వాడు కట్టిన ఇంటికి ఎన్ని మేకప్లు చేయాలి ఇప్పుడు ప్లాస్టిక్.
వారం ఏందిరా, రూపాయి ఏడలే ఎడలే.
నా కూతురికి సోఫా బాగా అందంగా కనిపించిందంట.
ఎగురు.
బాగా ఆహ్లాదకరంగా ఆడుకుంది. ఇప్పుడే హాస్పిటల్ నుండి వచ్చింది. చూసి చాలా సంతోషంగా ఆడుకుంటుంది. టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల హాస్పిటల్కి వెళ్ళారు. నైట్ 11:30 అయింది ఇప్పుడు టైము.
దానికి అయ్యి అక్కడ అవతల ఏమన్నా తగిలిందే? Right right right, okay. ఎంత గ్యాప్ ఉంది?
బాబా, ఒక ఇది మూడు మూడు మూడు.
రానే వద్దు నాన్న.
మేము కూర్చుంటాం.
మేమే చేసేది. అంటే
నా కొడుకు చేసిందా నేను కూడా గట్టిగా చెప్తా. వీడియో ఏమన్నా కానీ నువ్వు ఆన్ చేసి చెప్పు కొడుకు, నీ నా కొడుకు చేసిందని నేను చెప్తా. నా కొడుకు చేసింది ఇది.
నేను కాదా చేసింది?
చూడారు, ఫోటో తెచ్చా. ఓ సచ్చనా సినార్,
ఏమా ఏమా?
బొమ్మనా నీదేనా? ఏమనింది అది నిన్ను చిన్నోడు? ఓ నిందా అక్కి అనిందా?
బంగారు తల్లి.
అందుకు దాన్ని కట్టేసినావా? ఏడిపోతావు నా కానుంచని కట్టేసినావా చిన్నోడు?
కానీ.
ఉందన్న సినోర్, బలండావే నువ్వు సినోర్. ఇటు చూడు, చూడు, ఇటు చూడు, ఇటు చూడు.